హలో అండి, welcome back to women world. Beautiful silk thread bangles collection అండి. చూస్తున్నారు కదా, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా అనేది ఉందండి. ఆ జాగ్రత్త అయితే తీసుకుంటాను. నా own hand made silk thread bangles finishing అనేది ఎక్కడా కూడా ఎక్కువ తక్కువలు రాకుండా నీట్గా వచ్చేటట్లు జాగ్రత్తలు అనేది తీసుకుంటానండి. ఓన్లీ ట్వెల్వ్ పీసెస్ సెట్స్ మాత్రమే నేను మేకింగ్ అనేది చేస్తాను. దీని మీద డిజైన్స్ అనేది చేయటం జరుగుతుంది. చాలా కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయండి మా దగ్గర. వచ్చేసి ట్వంటీ ఫైవ్ అబౌవ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా చాలా కలర్స్ అయితే తీసుకురావచ్చు, కానీ బడ్జెట్ ఎక్కువైపోతుంది. రీసెల్లింగ్కి చాలా స్టాక్ అనేది తెచ్చిపెట్టుకున్నానండి. సో మెయిన్ మెయిన్ కలర్స్ మనకి ఏదైతే పట్టు శారీస్ ఎక్కువ లేడీస్ని సెలెక్ట్ చేస్తామో ఆ కలర్స్లో మెయిన్ మెయిన్ కలర్స్ అనేవి నేను ఎంచుకొని బ్యాంగిల్స్ అనేది మేకింగ్ చేయడం జరుగుతుంది. మీరు చూసుకున్నట్లయితే ఇంత దగ్గరగా ఎందుకు చూపిస్తున్నాను అంటే ఫినిషింగ్ అనేది వన్స్ చూస్తారు అని చెప్పేసి. రిటర్న్ గిఫ్ట్స్ కోసం కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుంటున్నారండి. రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వడానికి కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్కే బ్యాంగిల్స్ అనేది చేసి ఇవ్వటం అనేది జరుగుతుందండి. Own stock jewellery collection and ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ కలెక్షన్ కోసం సపరేట్ వాట్సాప్ గ్రూప్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ అనేది ఇస్తాను, మీరు జాయిన్ అయ్యి డైలీ అప్డేట్స్ అనేది చూడొచ్చు. సిల్వర్ కలర్ అండి. ఫినిషింగ్ చూసుకున్నట్లయితే చాలా నీట్గా వచ్చేటట్లే సాధ్యమైనంత వరకు చేస్తున్నాను. ఎక్కడా కూడా రీమార్క్ అనేది రాదండి. ఆల్రెడీ నేను పార్సిల్స్ పంపిస్తున్నాను, కంప్లైంట్లు అనేది రాలేదు. చాలా సంతోషంగా ఉంది. కస్టమర్స్ మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నప్పుడు అది చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. నేను మేకింగ్ చేసిన బ్యాంగిల్స్ నాకు ఎక్కువ ప్రాఫిట్ పెట్టుకోకుండా సేల్ చేసిన వాళ్ళకి చాలా బాగా నచ్చి నేను చేసిన బ్యాంగిల్స్ అనేది వాళ్ళు వాళ్ళకి నచ్చి వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతున్నారు, ఇంకా ఆర్డర్స్ ఇస్తున్నారు అనేది సంతోషించాల్సిన విషయం అన్నమాట. ప్లెయిన్ బ్యాంగిల్సే కాకుండా ఇంకా డిజైన్ కూడా వీటి మీద చేయటం అనేది జరుగుతుంది. ఫస్ట్ మేకింగ్ అయితే చేసి ఉంచాను. ఎక్కువ శాతం ప్లెయిన్ బ్యాంగిల్స్ కూడా తీసుకుంటున్నారు చాలా వరకు. ప్లెయిన్ బ్యాంగిల్స్ ఒక్కటే తీసుకుంటారా ఎట్లా అంటే దానికి సైడ్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సైడ్ బ్యాంగిల్స్ కూడా తీసుకొని ప్లెయిన్ అండ్ సైడ్ బ్యాంగిల్స్ వేసుకొని వేసుకునే వాళ్ళు ఉన్నారు, అట్లా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు.
మెయిన్ ప్లెయిన్ బ్యాంగిల్స్ అనేది చేసి ఉంచితే ఆర్డర్ వస్తే వాటి మీద డిజైన్ చేసి ఇవ్వటం జరుగుతుంది. సో ఫస్ట్ ప్లెయిన్ బేస్ అనేది రెడీ చేసి పెట్టుకుంటాను ఎప్పుడు కూడా. ఆర్డర్ వస్తే అలా అలాగే ప్లెయిన్ బ్యాంగిల్స్ వస్తే చేసి పంపించేస్తాను. లేదు అంటే డిజైన్ వాళ్ళు ఏదైతే కోరుకున్నారో దాని మీద ఆ డిజైన్ అనేది చేసి పంపించడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ అండి, ఎమరాల్డ్ పచ్చ అంటారు కదా. ఇది ఎటువంటి కెమెరా తీసుకున్నా సరే ఫోటోగ్రఫీకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. బట్ నా చేతిలో ఉన్న గ్రీన్ అయితే చాలా బ్యూటిఫుల్ కలర్ అనమాట. బట్ ఇక్కడ కెమెరా ఎఫెక్ట్కి డల్ అయిపోయింది. ఎంత ప్రొఫెషనల్ కెమెరా తీసుకున్నా సరే ఈ కలర్ని కవర్ అనేది చేయలేరు. ఎందుకంటే నేను శారీస్ కూడా చూస్తున్నాను కదా, ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ఈ కలర్ అనుకుంటారు, బట్ వెళ్ళేది వేరే డార్క్ గ్రీన్ అనమాట. ఎమరాల్డ్ పచ్చ అంటారు కదా, ఆ గ్రీన్ అనమాట ఇది. నెక్స్ట్ చూడండి కలర్స్ వచ్చేసి ఎల్లో, ప్యారెట్ గ్రీను, ఇది బేసన్ పౌడర్, శనగపిండి కలరు. కొంచెం లైట్ అయింది ఇక్కడ వీడియోకి వచ్చేసరికి, బట్ కొంచెం డార్క్ ఉంది నా దగ్గర వచ్చేసి. తర్వాత peach, black, orange, baby pink, yellow, ఇది blue, navy blue, green, red, orange, ఈ బ్లూ. చూస్తున్నారు కదా కలర్స్, మింట్, మెరూను. కొన్ని నాకు కలర్స్ కూడా చెప్పడానికి తెలియదు, సో అందుకే సైలెంట్ అయిపోయాను అక్కడ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా డిజైన్ చేసిన బ్యాంగిల్స్ అనమాట. ఎక్కువ ఇవి వచ్చిన వాళ్ళకి చూపించడానికి కావనివ్వండి, ఆన్లైన్లో జస్ట్ ఎవరైనా బల్క్ ఆర్డర్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి మన దగ్గర ఏ కలెక్షన్ ఉంది అని చూపించడానికి జస్ట్ అవి చేసి ఉంచాను. సో వాళ్ళకి ఇవి ఆల్వేస్ చూపిస్తాను, వాళ్ళు ఆర్డర్ చేసినప్పుడు కొత్తవి చేసి పంపిస్తానండి. ఇవి ఇంతకుముందు వీడియోస్లో కూడా మీరు పెట్టారు కదా, ఇంతవరకు సేల్ అవ్వలేదా అనుకోవచ్చు, బట్ ఇవి చూపించే నేను ఆర్డర్స్ అనేది తీసుకోవటం జరుగుతుంది. నేను ఇక్కడ ఒక ఫోర్ బ్యాంగిల్స్ తీపించి తీయించి మీకు సైడ్ బ్యాంగిల్స్ కింద యూస్ చేసుకుంటున్నారని చెప్పారు చెప్పాను కదా స్టార్టింగ్లో. సో ఇలాగా టూ హ్యాండ్స్కి సరిపోయేటట్లు సెట్ అనేది వస్తుంది. ఇక్కడ ఎయిట్ బ్యాంగిల్స్ వచ్చాయి, ఇక్కడ ఎయిట్ బ్యాంగిల్స్ వచ్చాయి. నేను ఈ వీడియో ప్రైసెస్ అనేది రివీల్ చేయట్లేదండి, ఎందుకు అంటే నేను చాలామందివి చూశాను వీడియోస్, అది చాలామంది ఈ వర్క్ చేసుకుంటూ వాళ్ళ కష్టంతో ఇదవుతున్నారు. సో ప్రైసెస్ పోటీ అనేది తేదలుచుకోలేదు నేను. ఏదైనా మీకు డీటెయిల్స్ కావాలి అంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా పర్సనల్గా అవైలబుల్ ఉన్న కలర్స్ ఫొటోస్ పెట్టమంటే నేను మీకు పర్సనల్గా వాట్సాప్కి ఫొటోస్ పంపిస్తాను. చూస్తున్నారు కదా సైడ్ బ్యాంగిల్స్ వచ్చేసి ఈ డిజైన్ ఒకటి ఉంది.
ఇట్లా ఉన్నాయి సైడ్ బ్యాంగిల్స్. అంటే సైడ్ బ్యాంగిల్స్ కూడా నేను ఐడియా కోసం ఈ కలర్ మీద చేశాను. ఓన్లీ ఈ కలర్సే అవైలబుల్ అని కాదు, మన దగ్గర ఉన్న ఏ కలర్ మీద అయినా సరే మీరు సైడ్ బ్యాంగిల్స్ రెడీ చేయమంటే చేసి ఇవ్వటం అనేది జరుగుతుందండి. నేను ఐడియా కోసం సైడ్ బ్యాంగిల్స్ ఇలా మేకింగ్ అనేది చేశాను. ఇది వచ్చేసి పల్స్తో అండి, చూస్తున్నారు కదా. మీరు ఏదైనా కలర్ మీద ఈ సెట్ చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు. ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసేయండి. స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ పెడితే నేను ప్రైస్ అనేది చెప్తాను. ఇక్కడ రివీల్ చేయను, ఎందుకంటే చాలామంది ఈ వర్క్ను నమ్ముకొని చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. ప్రైస్ కంపారిజన్ అనేది తీసుకురాకూడదు అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇలా ఇంకా డిజైన్స్ వచ్చేసి ఇట్లాగా. ఇది ఫ్రెండ్లీ బడ్జెట్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్కే నేను బ్యాంగిల్స్ చే చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇవి మీరు తీసుకొని సిక్స్ సిక్స్ బ్యాంగిల్స్ అయినా మీరు రిటర్న్ గిఫ్ట్ కింద పంచుకోవచ్చు. అంటే మీ ఇంట్లో శుభకార్యాలకి, మెహందీకి, సంగీత్ ఇట్లా ఫంక్షన్లకు కూడా నేను చేసి ఇవ్వటం జరిగింది. సో మీ బడ్జెట్ని బట్టి మీరు సిక్స్ బ్యాంగిల్స్ నుండి వన్ డజన్ బ్యాంగిల్స్ వరకు పంచుకోవచ్చు. ఏదైనా మార్కెట్లో మీరు పంచే బ్యాంగిల్స్ కన్నా ఇది కాస్ట్ అయితే ఎక్కువేమీ కాదు. మీరు అదే ప్రైస్ అదే బడ్జెట్ మీ బడ్జెట్ చెప్పిన దాన్ని బట్టి నేను మేకింగ్ అనేది చేసిస్తాను. మీరు చాలా గ్రాండ్గా ఈ బ్యాంగిల్స్ అనేది మీ ఫంక్షన్లో ఒక పార్ట్ అనేది చేసుకోవచ్చు. అండ్ చాలా రీజనబుల్ ప్రైసెస్కే మీరు తీసుకొని మీ ఫంక్షన్ని మా బ్యాంగిల్స్తో గ్రాండ్గా జరుపుకోవచ్చు. అంటే రిటర్న్ గిఫ్ట్కి థ్రెడ్ బ్యాంగిల్స్ ఇచ్చారు అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నేను నేను పర్సనల్గా చూశాను అండ్ నాకు మంచి ఫీడ్బ్యాక్స్ వచ్చేసరికి చాలా హ్యాపీగా ఉందన్నమాట. బ్యాంగిల్స్ బాగా చేశారమ్మా, బాగున్నాయి, అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు, తీసుకున్న వాళ్ళందరికీ బాగా నచ్చినాయి, మా ఫంక్షన్లో మాకు ఇదొక పార్ట్ అయినందుకు హ్యాపీగా ఉందని వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్స్ ఇచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉందన్నమాట. నా ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఇది అండి. చాలామందికి చేసి ఇచ్చాను. ఇది చాలా మంచి లుక్ ఉంటుంది, షైనింగ్ అనేది మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో కానీ ఒరిజినల్గా చూసినప్పుడు కూడా అందరూ ఫిఫ్టీన్ డజన్స్ ట్వంటీ డజన్స్ అట్లా చేయించుకున్నారు. అంటే కలర్స్ అనమాట, ట్వంటీ కలర్స్ ఫిఫ్టీన్ కలర్స్ అట్లా తీసుకున్నారు. ఈ డిజైన్ వచ్చేసి ఇది మిక్స్ అండ్ మ్యాచ్ కూడా వేసుకోవచ్చు కాబట్టి వాళ్ళు అట్లా తీసుకున్నారనమాట. ఇప్పుడు సపోజ్ టూ టూ కలర్స్ కలిపి వేసుకోవచ్చు కదా, అంటే ఒకే డిజైన్ చేయించుకుంటే టూ కలర్స్ అట్లాగా ఇట్లా మిక్స్ చేసుకోవటం సేమ్ డిజైన్లో.
చూడండి, రెడ్ అండ్ బ్లూ కాంబినేషను. అలాగా వీడియోలో ఎంత ఎక్కువైనా సరే మీరు చూసుకున్నట్లయితే చాలా విషయాలు అనేది ఇక్కడ తెలుస్తుంది. చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట. అలా మీరు ఎక్కువ కలర్స్ తీసుకున్నప్పుడు ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్ అనేది చేసుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరింత మంచి మంచి కలెక్షన్ అనేది మా సైడ్ నుండి ఇవ్వటానికైతే చాలా ప్రయత్నం అనేది చేస్తున్నాను. ఆల్రెడీ ఇంకా చేస్తాను. ఓన్ స్టాక్ జ్యువెలరీ కలెక్షన్ కూడా అప్డేట్లు ఇవ్వడం జరుగుతుందండి. మీ సపోర్ట్ అనేది ఉన్నంత వరకు ఇంకా ఇంకా సక్సెస్ఫుల్గా ఛానల్ని సాగిస్తాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బ్యాంగిల్స్ నచ్చినట్లయితే ఆర్డర్స్ ఇవ్వటం మర్చిపోవద్దు. Thank you for watching.